జగిత్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద మధ్యాహ్న భోజన కార్మికుల ఆందోళనకు దిగారు. 10,000 జీతమని రేవంతి రెడ్డి కార్మికులను మోసం చేస్తున్నారని పాటల ద్వారా విమర్శించారు.
రేవంతి రెడ్డి కార్మికుల మోసం చేసి రేవంతి రెడ్డి అందరినీ మోసం చేసే రేవంతి రెడ్డి కాసులు ఇస్తానన్నాడే రేవంతి రెడ్డి లొట్ట దూకుపోతున్నాడే రేవంతి రెడ్డి. వారానికి 3 గుడ్లు పెట్టమంటుండ్రు. 4 రూపాయల చొప్పున గుడ్డుకు మీరు కట్టిస్తుండ్రు. 7 రూపాయలు పెట్టి మేము గుడ్లు తెస్తున్నాం. గుడ్ల పైసలు 9 నెలల ఇప్పుడు మాకు గుడ్ల పైసలు రాక ఈ 9 నెలల సంది మేము ఏం కట్టం చేస్తున్నామని మేము అవతల ఇంకా కైకిలు పోతున్నామా, ఏరే పని చేస్తున్నామా, మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతామా, ఇండ్లు అమ్ముకొని పెట్టుడా, మేమేం మాకు భూములు ఉన్నాయని మేము భూములు అమ్ముకొని కట్టుడా బాకీలు ఏడికైనా కానీ మమ్మలను మొదలే పట్టించుకుంటలేరు గవర్నమెంట్. అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడన్నా కేసీ గారు ఇంతో ఇంతో మంచిగా నడిపిండు కానీ 2000 జీతం పెంచిండు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చించండి ఎగ్గు పైసలు 9 నెలల ఎగ్గు పైసలు రావాలి. ఇప్పుడు 4 నెలలే మాకు జీతాలు రాక, పిల్లల పైసలు రాక మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతాము. 3 3 గుడ్లు పెట్టుండ్రి వారానికి, 3 3 గుడ్లు పెట్టుండ్రి. సార్లు వీడిస తినుడే మమ్మల్ని, అధికారులు వీడిసుక తినుడే. ఎక్కడో లక్కడ వచ్చి మమ్మల్ని పీర్చి పిప్పి చేస్తుండ్రు మమ్మల్ని. మా వేదులు అయిపోతున్నాయి, మాకు ఆధారం లేదు. మేము చేసి చేసి వేదులు అయిపోయి మమ్మల్ని అట్టిగా వెళ్ళగొడితే మేమేం తిని బతుకుతాము వేది అయిపోయిన వాళ్ళం.
Like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.